ఖమ్మం ఖానాపురం హావేలి బాలాజీ నగర్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో కార్తీక మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు సోమవారం శ్రీ బాణలింగేశ్వరస్వామికి వెయ్యి ఎనిమిది సహస్ర ఉసిరికాయ, అమలకి శ్రీ ఫలాభిషేక పూజ కన్నుల పండుగగా జరిపించారు. సాయంత్రం ఆకాశ దీప పూజ, ప్రత్యేక దీపాలంకరణ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. ఈ సందర్భంగా దేవాలయం ప్రధాన అర్చకులు ముడుంబై మురళి జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. సహస్ర ఉసిరికాయ పూజ విశిష్టతను వివరించారు. వేడుకల విజయవంతానికి భక్తులు, దాతలు సహకరించాలి అని ఆయన కోరారు.
రంగమ్మ అచ్యుత్ కుమారస్య, రంజిత్ కుమారస్య, తాటిపల్లి ధర్మస్య, కిషోర్ నామస్య, చౌహాన్ నామస్య. ఓం వినాయకాయ నమః, ఓం శశిరేఖాయ నమః, ఓం వామనాయ నమః, ఓం స్థిరాయ నమః, ఓం స్థానవే నమః, ఓం ప్రభువే నమః, ఓం భీమాయ నమః, ఓం ప్రభాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం శ్రీ నమః, ఓం సర్వాంగాయ నమః, ఓం సర్వభావనాయ నమః, ఓం హరాయ నమః. క్షేమ స్థైర్య స్థేయ విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య చతుర్విధ ఫల పురుషార్థ ప్రీత్యర్థం పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం బాణలింగేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం తృతీయ ఇందువాసరే. ఓం అవివాధ్యాయ నమః, ఓం మహాకర్మణే నమః, ఓం తపస్వినే నమః, ఓం భూతభావనాయ నమః, ఓం ఉన్మత్తవేషాపచ్ఛన్నాయ నమః, ఓం సర్వలోకప్రజాపతయే నమః. గోవింద గోవింద. అందరూ ఆ ఉసిరికాయ దక్షిణ చేసి నమస్కారం చేయండి. అక్షతే పుష్పే పూజయామి సపరివారాయ సర్వే శ్రీ బాణలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం సపరివారం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, అభివస్త్రాన్ని ధారయామి. కుర్చీదా? ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం వసునాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం వాసుదేవాయ ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం వసునాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం వాసుదేవాయ ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం వసునాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం వాసుదేవాయ ఓం సోమాయ నమః, ఓం నక్షత్ర సాధకాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం శనయ నమః, ఓం నమః, ఓం దిగంబరాయ నమః, సుస్థాయ నమః, ఓం గజగ్నే నమః, ఓం కాలాయ నమః, ఓం లోకనాథ శాఖ రూపాయ నమః, చంద్రాయ నమః, నిత్యరతాయ నమః, ఓం నమః, ఓం సర్వలాసాయ నమః, ఓం ఘోరాయ నమః, ఓం ఓం శాస్త్రాయ నమః, ఓం తేజోవదే నమః, ఓం అగ్నే నమః, ఓం ఉదారం అధ్యాయం నిదానం ఓం వరాయ నమః, గంభీర భూషణం గంభీరాయ నమః, గంభీర ప్రవాహాయ నమః, ఓం నివృత నమః.
జరగమ్మా.
ఆ, ఏం లేదండి, మేము ఇక్కడ గుళ్ళో ఉన్నాం, పనా వస్తే ఉండమని చెప్పండి కదా.
పుండరీకాక్ష నమస్తే. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. శ్రీ సీతారామేశ్వరం దేవాలయం ఖానాపురం హవేలీ బాలాజీ నగర్లో వేంచేస్తున్న శ్రీ బాణలింగేశ్వరస్వామికి గత పదిహేను రోజుల నుంచి కార్తీక మాసం మొదలు నుంచి కూడా ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారికి పంచామృత అభిషేకాలు, మహాన్యాస రుద్రాభిషేక పూజా కార్యక్రమం, అనంతరం సాయంత్రం పూట కూడా ఆకాశ దీప పూజా కార్యక్రమం, అలాగే ఈ మూడు వారాలు కూడా సాయంత్రం పూట ప్రత్యేక దీపాలంకరణ కార్యక్రమం ఉంది. రోజు కూడా ఉదయం భక్తులు ఐదు గంటల వరకు దేవాలయంకి వీచేసి స్వామివారి పంచామృత అభిషేక పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే మొన్న కార్తీక పౌర్ణమి రోజు కూడా విశేష దీపాలంకరణ, జ్వాలాతోరణ కార్యక్రమం కూడా జరిగింది. ఈరోజు మూడవ సోమవారం సందర్భంగా స్వామివారికి శ్రీఫల సహస్ర పుష్పార్చన పూజా కార్యక్రమం కూడా జరిగింది. సాయంత్రం కూడా ప్రత్యేక దీపాలంకరణ కార్యక్రమం, ఆకాశ దీప పూజా కార్యక్రమం కూడా ఉంది. అలాగే వచ్చే చివరి ఆదివారము సామూహిక సత్యనారాయణ పూజలు కూడా మన దేవాలయం నిర్వహించబడుతున్నాయి. కావున భక్తులందరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని శ్రీ హరిహర కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్. నీరాజనం సమర్పయామి. పూర్ణం దదాతి తదమిదం సారేతి ఏకదా బ్రాహ్మణో వదతి ఏకదేవమాస్తే. మహాదేవ శంభో శంకర. ఆత్మపుష్పస్కారాన్ని సమర్పయామి. పాపం పాపకర్మాణం పాపాత్మ పాపసంభవాత్ రాయమా కృపయా భక్తిహీనం. కావున భక్తులు కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.